ప్రేక్షక మహాశయులకి నా వందనములు. ఈరోజు నట సార్వభౌమ శ్రీ ఎన్టీ రామారావు గారి శతదినోత్సవ వేడుకలు ఇలా జరుపుకుంటున్న సందర్భంలో నన్ను ఆహ్వానించి వారి గురించి చెప్పాలని అడిగినందుకు అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు తెలియజేసుకుంటున్నాను. మీకు ఆయన గురించి చెప్పాలంటే నిజంగా అందరూ చెప్తున్నట్టుగా అసలు దాని లోపల ఇమడలేము. ఇక నా అనుభూతి చిన్నదాన్ని, ఆయన సినిమాలు ఎన్ని చూశాను, ఓ క్లాప్స్ కొట్టి విజిల్లు కొట్టి పక్కనున్న వాళ్ళు ఎంజాయ్మెంటు 4-5 ఏళ్ళు అంతే.
హ్మ్. అదే. ఆ!
ఆయన గుండమ్మ కథ, నర్తనశాల, మిస్సమ్మ. అసలు కృష్ణుడిని మీరు చూసారా?
ఏంది? ఆ!
ఆయనే కృష్ణుడు ఎలా ఉంటారండి? ఆ రామారావు గారండి.
అదే.
ఆ నీల మేకప్ ఏంటి, ఆ నడక ఏంటి, ఆ డిక్షన్ ఏంటి, ఆ పలుక ఏంటి, ఓ my God.
హ్మ్. హ్మ్.
So మా పిల్లలకంతా కృష్ణ పరమాత్ముడు అంటే అది రామారావు గారే. అలాంటి నేను 4 ఏళ్ళు 5 ఏళ్ళు పసిబిడ్డని ఆయన ఉన్న కాలంలో నేను హీరోయిన్గా ఆయనతో యాక్ట్ చేశాను అనేదే ఎప్పుడో పూర్వజన్మ చేసుకున్న పుణ్యాలని అంతే. లేకపోతే నేను అనుకుంటానా 4 ఏళ్ళు 5 ఏళ్ళతో ఆయనతో హీరోయిన్గా నేను యాక్ట్ చేస్తానని? అసలు యాక్ట్ చేసిన దానికంటే ముందు ఆయన్ని నేను చూసింది అప్పటికి తమిళ్లో నేను ఒక 30-40 సినిమాలు యాక్ట్.
హ్మ్.
మా మాస్టర్ గారు శైవ గారికి 60వ పెళ్ళి మ్యూజిక్ డాన్స్ మాస్టర్ ఎంఎస్ శైవ గారని వాళ్ళ భార్య భర్తల్ని కూర్చోబెట్టి, అప్పుడు ఎంజిఆర్ గారు చీఫ్ మినిస్టర్ ఇక్కడే మ్యూజిక్ అకాడమీలోనే ఇక్కడే ఉండేవారు రామారావు గారు అప్పుడు.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్. అవును.
సో ఆయన yet to become chief minister. So ఇద్దరిని నేను కలిపి స్టేజ్లో పెద్ద ఫంక్షన్ చేసింది ఆ భగవంతుడి యొక్క కృప. సాధారణ మ్యాటర్ కాదు అది.
హ్మ్.
ఇద్దరిని కలిసి చేయడం అనేది, వాళ్ళిద్దరు ఎంత అభిమానం నా మీద పెట్టుకుంటే అలా వచ్చి మా మాస్టర్ గారికి ఆశీర్వదించి, నన్ను ఆశీర్వదించి, పర్ఫార్మెన్స్ చూసి, విజయ, ప్రభ వీళ్ళందరూ కూడా శైవ గారి శిష్యులే.
మీర్సి నాకు
సో వాళ్ళందరినీ పిలిచాను నేను. పిలిచి రండరా ఒక్కొక్క ఐటెం చేయాలి మనం అని చెప్పి. అవును, నా రోహిణి నాట్యాలయ బ్యానర్లోనే నేను చేశాను.
ఆ పర్ఫార్మెన్స్‌కి.
ఇలా దేవుడు ఒకటి చెయ్యాలి అని పెద్దవాళ్ళని పెట్టి వాళ్ళు వచ్చి ఎంత గొప్పగా మాట్లాడారంటే, ఎస్ సో అది ఫస్ట్ నేను ఆయన్ని చూసింది, తెర మీద కాకుండా ఫస్ట్ ఆయన చూసి. అప్పుడు నేను అన్నాను, సార్ మీరు సీఎం అయిన తర్వాత అయిన వెంటనే వచ్చి వాలేది నేనే అండి.
రు.
ఆయన ఎవరండి, ఆయనకి ఏంటండి, ఆయన కాదనే వాళ్ళు ఎవరండి, ప్రేక్షకులు అండి.
ఆ! ఆ! ఆ!
సో నెక్స్ట్ సరేమ్మా అన్నారు. ఆయన సీఎం అవ్వడం, నేను ఇక్కడి నుంచి హైదరాబాద్కి వెళ్ళడం, ఆయన నన్ను రిసీవ్ చేసుకోవడం, ఆ తర్వాత వాళ్ళందరితోటి ఆయన టేబుల్లోనే మేమందరం రమ్మ భోంచేద్దురు అని చెప్పి భోజనాలు పెట్టడం. తారకమ్మకి ఇంటర్వ్యూ ఇవ్వడం తెలీదు, మీరు దగ్గరుండి కొంచెం చెప్పండి. అలాగేనండి, నా భాగ్యం అండి అని చెప్పి తారకమ్మ గారు చెప్తూ ఉంటే నేను అలా చెప్తూ ఉండేదాన్ని.
హ్మ్.
అలాగయింది ఆ ఫస్ట్ ఇన్సిడెంట్, మర్చిపోలేను నేను సీఎం అయిన తర్వాత. ఆ తర్వాత ఇంకొక అకేషన్, నాకు 100 సినిమాలు నేను యాక్ట్ చేసిన దానికి ఇక్కడ ఒక పెద్ద ఫంక్షన్ చేశారు. అలాగే హైదరాబాదులో రవీంద్ర భారతిలో ఒక అసోసియేషను పెద్ద ఫంక్షన్ చేశారు. అప్పుడు అక్కడ పొన్నయ్యన్ కమిషన్ గారు వచ్చారు, జమున గారు అందరూ వచ్చారు. నా మనసులో రామారావు గారు రావాలి అని ఆశపడి ఇన్విటేషన్ వేసారు.
అని ఉండింది. హ్మ్.
ఈయన పేరు లేదు అని నేను ఫోన్ చేశాను ఇక్కడి నుంచి. దానికేమ్మా నేను వస్తాను అని చెప్పి 6:30కి ఫంక్షన్ అంటే 5:30 కల్లా వచ్చేసారు ఆయన. నేను బెదిరిపోయాను, పేరు లేదు.
యాక్ట్
ఆ అభిమాన ప్రేమ, అంత చిన్న బిడ్డ 100 సినిమాలు యాక్ట్ చేసింది, మనల్ని ఆశీర్వాదం చేయాలని అడిగారే అని చెప్పి ఆయన వచ్చారు.
హ్మ్.
5:30కే వచ్చి కూర్చునేశారు. వాళ్ళకి వణికిపోయింది, నాకు సారీ అండి అని అంటే, లేదమ్మా దానికేముంది అంటే హైదరాబాద్ ఫ్లైట్ అప్పుడే దిగి అలాగే వేడివేడిగా వెళ్ళిపోయాను నేను.
హ్మ్.
అక్కడ కొంచెం హాఫ్ అన్ అవర్ అలాగా. తర్వాత చాలా గొప్పగా మాట్లాడి స్టేజ్లో నాకు ఎంత పెద్ద ఆశీర్వాదం ఇచ్చారంటే మర్చిపోలేను నేను. ఆవిడ డ్యాన్స్ ఏంటి, పర్ఫార్మెన్స్ ఏంటి, అందం ఏంటి, డిసిప్లిన్ ఏంటి, టైమింగ్ సెన్స్ ఏంటి అని చెప్పి అన్నీ చెప్పి నన్ను ఆశీర్వదించారు. అది రెండో బ్లెస్సింగ్ నాకు. ఆ తర్వాత ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్కి వస్తున్నాను. ఫస్ట్ మా దైవం ఎస్ఎస్ బాలన్ గారు. రెండు కోయిన్సిడెంట్ చూడండి. మా అమ్మగారు అమ్మాజీ గారు అనే జయశ్రీ దైవ బలం, ఆ సినిమా పేరు, నా సినిమా పేరు మా దైవం, రెండిట్లోనూ దైవాలు ఉన్నాయి.
అవును. దైవం ఉంది. ఆ!
అది ఎప్పుడు తీసింది ఆ సినిమా, ఇది ఎప్పుడుది తెలియలే, నేను పుట్టలేదు అప్పుడు.
అవును. అదే.
అది ఇప్పుడు చూస్తే ఆ సినిమా అబ్బబ్బబ్బా ఏం అందాలండి ఇద్దరు, ఏం పాటలండి, ఓ my God ఏం పర్ఫార్మెన్స్ అండి.
అవును. అదే.
అప్పుడే కళ్ళల్లో చూపులలో యాక్టింగ్ ఇద్దరు, అమ్మాజీ గారు సరే, రామారావు గారు సరే.
పాటలు.
సరే ఫస్ట్ డే సత్య స్టూడియోలో, ఎంజిఆర్ గారి సత్య స్టూడియోలో మద్రాస్లో మా దైవం షూటింగ్.
హ్మ్.
ఆయన పొద్దునుంచి వర్క్ చేస్తున్నారు, నేను మధ్యాహ్నం వెళ్ళి మేకప్ వేసుకోవాలి. మా మదర్ గారు వెనకాల వస్తున్నారు, ఆయన కూర్చుని ఉన్నారు.
ఆ!
నమస్కారం అండి అన్నారు.
నమస్కారం అండి అన్నాను. ఓ my God, అలాగేనండి నేను తప్పించుకున్నాను, మా అమ్మగారు అయితే అని చెప్పి.
ఆ! హ్మ్.
సో అది ఒక మంచి ఒక ఇన్సిడెంట్, నేను మర్చిపోలేను అది.
అదే.
ఇంకా మా దైవం షూటింగ్ స్టార్ట్ అయింది. అందులో సాంగ్ అండి, ఏదో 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 ఉంది నీ మనసులో అని ఒక పాట.
హ్మ్.
మేమంతా చేసేది వేరు, ఏదో నేర్చుకున్నాం చేస్తున్నాం.
హ్మ్.
కానీ ఆయన ఆ మూమెంట్ చేసేటప్పుడు నేను అలా చూస్తూ ఉన్నా, ఓ my God, ఏమి గ్రేసు, ఏమి ఎంతు మాతో యాక్ట్ చేయాలి అనేది.
హ్మ్. ఎనర్జీ. హ్మ్.
ఆ సాంగ్ సూపర్ సాంగ్, అది నాకు చాలా నచ్చిన సాంగ్ నా సాంగ్స్లో అంతా. ఏమ్మా ఏజ్ ఎంతమ్మా? 18 అండి. ఆహా ఐసి ఓకే అని చెప్పి ఆయన చాలా డిసిప్లిన్ కాబట్టి 2 గంటలకి లేస్తారట. అండ్ then ఆ 8 o'clockకి లాస్ట్ షాట్ నన్ను ఎత్తుకోవాలి. 8 అంటే ఆయన వెళ్ళిపోతారంట, ప్యాకప్ చెప్పినా చెప్పకపోయినా. ఎత్తుకున్న తర్వాత టప్పని అలాగే కింద పెట్టేసేసి నన్ను అలాగే వెళ్ళిపోయారు అంతే. అది కూడా మర్చిపోలేను, డమ్మని. కానీ చాలా బాగా మాట్లాడతారండి అసలు.
హ్మ్.
అయ్యయ్యో రామారావు గారు అన్నట్టుగానే ఉండదు అసలు, అంత కలివిడిగా అంత నవ్వుతూ.
హ్మ్.
అలాగే ఇంకొక ఇన్సిడెంటు, ఆ హీరోయిన్ మీద జైల్లో ఉన్న వాళ్ళందరూ పడతారనమాట, లాగుతారు చేతులన్నీ. లాగేటప్పుడు ఈయన మహాత్మా గాంధీ దగ్గర ఉన్న ఆ కర్ర తీసి కొట్టాలి వీళ్ళని. సో బాలన్ గారు నా దగ్గర చెప్పారు, ఆయన తీసి కొట్టేటప్పుడు అమ్మ మీరు బయటకు వచ్చేయండి తొందరగా ఫ్రేమ్లోంచి. సరేనా అలాగే తీశారు ఎమోషన్గా వాళ్ళనేసి, నన్ను ఇలా లాగుతున్నారు, వీళ్ళు లాగుతున్నారు, అలా లాగుతున్నారు, వాళ్ళందరినీ ఇది చేసి కొడుతున్నారు అందరినీ.
కొట్టేస్తానా?
అందరూ వెళ్ళిపోయారు. నంబియార్ గారు మాత్రం ఇలా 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 అనుకుని అక్కడే ఉండిపోయారు. ఆయనకి పడిపోయినాయి, దెబ్బలు పడిపోయినాయి.
ఏ ఆ!
నేను భయంకర బిజీ, 2 to 9 6 to 9 అలాగా వెళ్ళే టైం.
ఆ!
ఆ తర్వాత సీన్ ఫినిష్ చేయాలి.
హ్మ్.
నంబియార్ గారు కోపించుకుని వెళ్ళిపోయారు మేకప్ రూమ్కి. రామారావు గారి దెబ్బ పడిపోయింది నా మీద, ఇక్కడ ఒక దెబ్బ ఇక్కడ ఒక దెబ్బ.
ఆ!
బాలన్ గారు, అమ్మ మిమ్మల్ని పంపించాలంటే ఆయన రావాలి, మీరే వెళ్ళండి. సార్ నేను ఎలా వెళ్ళేది సార్, మీరు డైరెక్టరు, మీరు ప్రొడ్యూసర్, మీరు వెళ్ళాలి.
హ్మ్.
రామారావు గారు కోపంగా ఉన్నారు, ఆయన కోపంగా ఉన్నారు, సీనియర్ ఆర్టిస్ట్. సరే నేనే వెళ్ళాను, ఎందుకంటే నా పని నెక్స్ట్ షూటింగ్కి వెళ్ళాలి.
హ్మ్.
సరే నేను తలుపు కొడితే ఎస్ అన్నారు నంబియార్ గారు.
హ్మ్.
సరే లోపలికి వెళ్తే అన్ని డ్రెస్ అంతా ఇప్పేసేసి ఆయన వేష్టి కట్టుకుని అలా కూర్చుని ఉన్నారు మేకప్ రూమ్ చైర్లో.
ఆ!
సార్ మీతో ఒక 2 నిమిషాలు మాట్లాడాలి. చెప్పు తల్లి, ఎందుకంటే నేను నా ఫస్ట్ సినిమా కొరతి మగన్లో ఆయనతోటి డాటర్గా యాక్ట్ చేశాను. అప్పుడే ఆయన వేళాకోళంగా నా దగ్గర మాట్లాడేవారు, అంత పెద్ద హీరో విలను.
అవును. హ్మ్.
என்னమ్మా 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 పారమ్మా ఎప్పుడు అడిచిరుకారు, ఎలా కొట్టారని చూడు. సార్ ఇది కావాలని జరగలేదు సార్, ఏదో ఆ ఎమోషన్లో అలాగా పడిపోయి. ఎంజీఆర్ అయితే కొడతారు సార్, అది గురించి నాకు తెలీదు సార్, మీరు దయచేసి రావాలి. నేను రానా, బెంక పట్టు పట్టుకున్నారు, నేను రానా.
ఆ!
సార్ ఇది షూటింగ్ సార్, నేను వేరే ఇంకో షూటింగ్కి వెళ్ళాలి, నా కోసం రండి అని బెగ్ చేస్తే సరే అని చెప్పి వెళ్ళి ఆ సీన్ ఫినిష్ చేసాం. అదొకటి నేను మర్చిపోలేను మాదేవ.
హ్మ్.
సో అలాగా ఎన్నో విషయాలు చూసాము, ఆయనతో ట్రావెల్ చేశాను. వెరీ నైస్ అండ్ ఏం చెప్పాలో నోట్లో. నిజంగా మేమంతా యాక్ట్ చేసాము ఆయనతోటి, రామారావు గారితో. ఇంకా ఆయన కొడుకు బాలకృష్ణ గారు వెంకటేశ్వర మహత్యం ఒక సినిమా ఒకటి తీశారు.
ఆ!
ఆ సినిమా వెంకటేశ్వర మహత్యం వేరేదో ఒక టైటిల్, అందులో ఎరుకసాని క్యారెక్టర్ నేనే చేయాలని చెప్పేసి ఫోన్ చేశారు ఆయన స్వయంగా. జయప్రద జయసుధ ఉన్నా కూడా ఈ క్యారెక్టర్ ఎక్కువ మాట్లాడాలమ్మా, అలాగి లాగి మాట్లాడాలి ఎరుకసానిలాగా, తప్పకుండా చేస్తాను సార్ అని చెప్పిన తర్వాత ఆ షూటింగ్లో ఆయన షూట్ చేసేటప్పుడు ఆ కిరీటం పెట్టుకొని పొద్దున్నుంచి సాయంత్రం వరకు, అది 10 కిలోలు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆయన ఫేస్ నా ఫేస్ లాగా అయిపోద్ది, నా ఫేస్ ఆయన ఫేస్ లాగా అయిపోద్ది, నా చేయి ఆయన చేయి లాగా అయిపోద్ది. పద్మావతి తాయారు దగ్గర
ఓకే. ఓకే. ఆ!
ఆశ్చర్యపోయాను నేను, ఇలా కూడా డైరెక్ట్ చేస్తారా, ఇలా కూడా ప్రొడ్యూస్ చేస్తారా అని చెప్పి నాకు ఒక స్పెషల్ కార్డ్ వేశారు పెద్దగా మరియు అని చెప్పి.
చేయొచ్చు. యెస్. హ్మ్.
ఆ ఇన్సిడెంట్ కూడా మర్చిపోలేను నేను. అలాగా చాలా క్యారింగ్, చాలా అందుతుందా లేదా, అవును అందరికీ వచ్చేవా అని సాయంత్రం పూట స్నాక్స్ వస్తాయి ఆయనకి, జీడిపప్పులన్నీ వేయించి ఆ ఇంటి దగ్గర నుంచి వస్తాయి.
నాను. హ్మ్. వాళ్ళు ఎళ్తున్నాయా లేవా? ఇదా ఇటా? హ్మ్. హ్మ్.
కూర్చుని అందరం సరదాగా తినేవాళ్ళం. తినండి జయచిత్ర గారు, అదేనండి ఆయన దగ్గర. నేను చిన్నదాన్ని, అందరికీ గారు గారు గారు, బ్రదర్ బ్రదర్ బ్రదర్, అంత గారు.
గారు గారు. హ్మ్. అవును. మగ హ్మ్.
ఏ మహానుభావులండి. అలాగే బాలకృష్ణ గారు అందులో యాక్ట్ చేశారు. ఎరుకసాని వచ్చి వెంటాడుతుంది నారదుడిని, నారదుడి క్యారెక్టర్, అదొక తమాషైన ఒక సీను, అది మర్చిపోలేను.
హ్మ్.
ఆయన ఒకే కెక కెక నవ్వు, బాలకృష్ణ గారు అప్పుడే అప్కమింగ్ అయినా సరే ఆయన రెప్లికా అండి ఈయన.
అంతే.
ఆ సమరసింహారెడ్డిలో యాక్ట్ చేసాం, పెద్ద గొప్ప హిట్టు బాలకృష్ణ గారి కాంబినేషన్లో మువ్వ గోపాలుడు, ఇవన్నీ.
మీరు చేశారు. అవును. హ్మ్.
వెరీ నైస్ పర్సన్ ఆయన కూడా. అప్పుడు నేను చెప్పాను, మీరు కూడా ఈ మైథాలజీ చేయండి నాన్నగారు లాగా, you will fit for that, your voice also.
హ్మ్. హ్మ్.
Me father dynamic voice అండి, ఆ వాయిస్ అప్ప దానవీర శూర కర్ణ అంతా ఆయన ఒక్కొక్క ఫ్రేమ్ క్లాప్ కొట్టి చూశాను నేను.
అవును.
ఏమి వాకింగ్ అండి, ఏమి బాడీ లాంగ్వేజ్ అండి, ఏమి డైలాగ్ అండి బాబో, ఆయనకి రీప్లేస్మెంటే లేదండి అసలు.
టీవీ అంటాం కదా!
అలాగే జూనియర్ NTR గారు, ఆయనతో నరసింహుడు, 3 జనరేషన్స్ తోటి, రామారావు గారు మా అమ్మతోటి నాతోటి యాక్ట్ చేసినట్టు, నేను వాళ్ళ 3 జనరేషన్స్ తోటి భగవంతుడు నాకు ఆపరే.
హ్మ్. హ్మ్. <laughs> చేశారు. హ్మ్. ఓకే.
అదే సమరసింహ ఉమాగోపాలుడేమో అలాగ వస్తుంది.
సమ ఓకే. హ్మ్.
అలాగా జూనియర్ NTR గారు, అమ్మ వచ్చేసారండి, ముందు ఆవిడికి షాట్ చేయండి, చైర్ వేయండి, నా షాట్ తర్వాత తీయండి.
హ్మ్. అంతే.
చాలా మర్యాద, చాలా మర్యాద.
హ్మ్. అంటే అదంతా అట్లా అలా అలా వచ్చింది.
That blood gene, that group అందరూ ప్రూవ్ చేశారు కదండి.
హ్మ్. అవును.
సో మహానుభావులండి, ఆయన గురించి చెప్పాలంటే చెప్తూ ఉండొచ్చు. And what he proved as a dynamic ruler. ఇక్కడ ఎంజీఆర్ గారు ఎలా హీరో అయ్యి ఆయన రూల్ చేశారో అలాగే NTR గారు అక్కడ రూల్ చేసి he has become a leader of the, అంతే, వెరీ సిన్సియర్ పర్సన్.
అవును. అంతే. హ్మ్. హ్మ్.